Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. Chityal మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం మరియు ప్రభుత్వ మోడల్ బాల బాలికల విద్యాలయాలను సందర్శించి విద్యార్థుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్ భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి, మండల బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడారు.
టూ త్రీ టైమ్స్ నైట్ అన్నం మంచిగా లేకుంటే వాటర్ మేడం కంప్లైంట్ చేసింది. అప్పుడు మేడం సెట్ చేసింది.
సేవ్ చేసిందా? నిలబడి ఎట్లుంది ఈడ? ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఏం లేవా? ఓకే. వాసన ఏమన్నా వస్తుందా బయట? సింగిల్ ఎన్ని ఇవ్వాలా మేడం వీళ్ళకు? గర్ల్స్ హాస్టల్ వేరే ఉంటుంది,
వాళ్ళు ఎవరు చెప్పింది మరి న్యూస్? ఎవరు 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 చెప్పింది?
గ్రౌండ్ లేదు. ఇంకా ఒక గ్రౌండ్ ఒకటే ప్రాబ్లమా? నైంటీ హండ్రెడ్ కాలే ఎందుకు మరి? బెండకాయ ముదిరిపోతే పనికిరాదు కదా.
ఇవి చూడు ఎట్లా మచ్చలు చూడు, ఎట్లా మొత్తం ఇగో ఈ కాడ చూడు ఎట్లా కుళ్ళిపోయి నల్లగా అయిపోయి
పుచ్చకాయ కూడా ఎట్లేదు చూడు. ఇది చారా? ఆ పప్పు కొంచెం ఎట్లయినా చారు ఉన్నది కదా. నువ్వు చారు లేకపోతే సాంబార్లు ఎక్కువ ఉండాలి. పప్పు పప్పు లెక్క, పప్పు ఎట్లా ఉండాలి?
అసలు.
చూడు ఎప్పుడు చేసిండు, ఇప్పుడు పెట్టిండు.
ఆ, కుళ్ళిపోయినాయి ఇవి. ఇగో
బెండకాయ బెండకాయ కూడా ముదిరిపోయింది. ముదిరినాయి కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి కానీ ముదిరినాయి, ఇంత ముదిరినాయి. బెండకాయ ముదిరిపోతే పనికిరాదు కదమ్మా.
ఇవి చూడు. నిన్నటికి నిన్న మొ- మొన్న మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఒక ఉదంతం జరిగింది అక్కడ. మరి అది మర్చిపోకముందే మళ్ళీ నిన్న ఆ, అలంపూర్లో కూడా అక్కడ కూడా మరి విద్యార్థులందరూ కూడా రోడ్లెక్కి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా వెళ్ళినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల మరి కలుషితమైనటువంటి ఆహారం తిని చాలామంది ఫుడ్ పాయిజన్కి గురవుతూ ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అన్ని హాస్టల్స్ విజిట్ చేయాలనే ఆ, కార్యక్రమాన్ని ఇవ్వడంలో భాగంగానే మరి మూడు మండలాలలో మొన్న గన్పూరు, అదేవిధంగా మొగుళ్ళపల్లి, చిట్యాల కూడా తిరిగినాం. ఎక్కడ చూసినా మరి ఉన్నటువంటి వాటిని ఇవాళ ఎక్కడ చూసినా మంచి బిల్డింగ్స్, మంచి కాంపౌండ్ వాల్స్, మరి అదేవిధంగా మంచి వాతావరణం ఉంది. కానీ మెయింటెనెన్స్ ఎక్కడ కూడా లేదు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రివ్యూ చేసుకొని ఉన్నటువంటి వాటి మీద మరి వాటికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరినీ కూ- అందరినీ కూడా మరి పెట్టినట్టయితే.
బాగుంటుంది. కానీ వాళ్ళు ఎక్కడ చూసినా కూడా పర్యవేక్షణ లోపం అనేది చాలా కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉంది. పిల్లలకి ఇచ్చేటువంటి, ఎందుకంటే పిల్లలకు నేటి బాలలే రేపటి పౌరులని మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం, అది నిజమైనటువంటి మాట. మరి వాళ్ళ పిల్లలకి ఇచ్చేటువంటి ఆహారంలో మరి కోతలు పెట్టి ఇస్తే అది సమంజసమైనటువంటి కార్యక్రమం కాదు. ఎక్కడ చూసినా కూడా మరి చాలా ఫుడ్ పెట్టే విధంలో చాలా లోపం కనపడతా ఉన్నది. అదేవిధంగా మెయింటెనెన్స్, ఇప్పుడు కలెక్టర్ గారు ఫస్ట్ విద్య, వైద్యం ఈ రెండు ముఖ్యం. మరి విద్య మీద ఫోకస్ చేసి ఉన్నటువంటి వాటి మీద మరి మెయింటెనెన్స్ కింద వాటికి ఉన్న వారికి ఉన్నటువంటి ఫండ్ కానివ్వండి, ఇంకా ఏ కార్యక్రమం ద్వారా వచ్చి దేని దేని ద్వారానైనా పెట్టి చేయిస్తే బాగుంటుంది. పిల్లలందరూ కూడా టాయిలెట్స్ విషయంలో మరి ముఖ్యంగా మరి కస్తూర్బా స్కూల్లో ఒక సైన్స్ ల్యాబ్ కూడా కావాలని అడుగుతూ ఉన్నారు. ఇట్లాంటివన్నీ కూడా మరి కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉన్నాయి. రేపు వీటిని మా ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి అందరికీ కూడా మరి తెలియజేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఒకసారి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక మండలంలో తిరుగుతా ఇంకో మండలికి వచ్చేటప్పటికి అందరూ కూడా కొంచెము దాన్ని సర్దుకొని పెట్టినట్టు కనపడతా ఉన్నారు. అట్లా కాకుండా మరి స్పెషల్ విజిట్ కూడా ఉంటుంది తప్పకుండా. దీంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మా లోకల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా, ఎందుకంటే మీరు కూడా మీడియా మిత్రులు కూడా వీటి మీద ఫోకస్ చేయండి. అన్ని వాళ్ళకు స్కూల్స్ కానీ మరి విద్యా విషయంలో కానీ అన్ని విషయాలలో బాగుండేటట్టుగా చూడాలనేది మీ ద్వారా తెలియజేస్తాను.